ఎన్నికల సంఘం సారథిగా జ్ఞానేశ్ కుమార్, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి. ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎంపిక కమిటీ సిఫార్సు, రాష్ట్రపతి ఆమోదం. భారత ఎన్నికల సంఘం నూతన సారథిగా జ్ఞానేశ్ కుమార్, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి నియమితులయ్యారు. ఈ మేరకు రెండు గెజెట్ నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ప్రధాని మోదీ నేతృత్వంలోని త్రిసభ్య కమిటీ ప్రధాన ఎన్నికల కమిషనర్ సీఈసీ, ఎన్నికల కమిషనర్ ఈసీ పదవి చేపట్టబోయే వ్యక్తుల పేర్లను ఖరారు చేసింది. ఈ కమిటీలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రి అమిత్ షా, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సభ్యులుగా ఉన్నారు. సీఈసీ, ఈసీ పదవులకు ఎంపిక చేసిన పేర్లను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. అధికారిక ప్రకటన కూడా విడుదల చేశారు. ఎన్నికల కమిషనర్ల నియామకాలకు సంబంధించి 2023లో తీసుకొచ్చిన చట్టం ప్రకారం చేపట్టిన తొలి ఎంపికలు ఇవే. ప్రస్తుతం సీఈసీ రాజీవ్ కుమార్ పదవీకాలం ఫిబ్రవరి 18న ముగియనుండటంతో ఎంపిక కమిటీ సమావేశమై పేర్లను ఖరారు చేసింది. సాంప్రదాయం ప్రకారం ఎన్నికల కమిషనర్లో సీనియర్ను సీఈసీగా నియమిస్తుంటారు. దాన్నే కొనసాగిస్తూ రాజీవ్ కుమార్ తర్వాత సీనియర్ అయిన జ్ఞానేశ్ కుమార్ సీఈసీ పదవికి ఎంపిక చేశారు. జ్ఞానేశ్ సీఈసీగా బాధ్యతలు చేపట్టనున్నందున ఆయన స్థానంలో ఎన్నికల కమిషనర్గా వివేక్ జోషిని ఎంపిక చేశారు. సుఖ్బీర్ సింగ్ సంధు ఇప్పటికే మరో ఈసీగా ఉన్న విషయం తెలిసిందే. వివేక్ జోషి హర్యానా కేడర్కు చెందిన 1989 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. వివేక్ జోషి ప్రస్తుతం హర్యానా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. కేరళ కేడర్కు చెందిన 1988 బ్యాచ్ ఐఏఎస్ అధికారి జ్ఞానేశ్ కుమార్, 61 సంవత్సరాలు, గత ఏడాది మార్చిలో ఎన్నికల కమిషనర్ ఈసీగా నియమితులయ్యారు. 2019లో కేంద్ర ప్రభుత్వ అధికరణ 370 రద్దు కోసం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లును రూపొందించడంలో జ్ఞానేశ్ కుమార్ కీలక పాత్ర పోషించారు. కేంద్ర హోంశాఖలో అప్పుడు ఆయన సంయుక్త కార్యదర్శి, కాశ్మీర్ డివిజన్, ఆ తర్వాత సహకార శాఖ కార్యదర్శిగా 2024 జనవరిలో పదవీ విరమణ చేశారు.